అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గిరిజనులకు డయేరియా నివారణపై అవగాహన. రంపచోడవరం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ లక్ష్మి ఆధ్వర్యంలో డయేరియా నివారణ చర్యలు చేపట్టారు. పరిసరాల పరిశుభ్రత, ఆహార విషయంలో జాగ్రత్తలు, వ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సీజనల్ వ్యాధుల గురించి ఆమె వివరించారు. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే ప్రభుత్వ వైద్యుల్ని సంప్రదించాలి తప్ప నాటు వైద్యం ఉపయోగించకూడదు అని ఆమె తెలిపారు. సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి ఎం శిరీషాదేవి భర్త తెలుగు యువత అధ్యక్షులు విజయభాస్కర్ శనివారం అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ ని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కలెక్టర్ దృష్టికి రంపచోడవరం నియోజకవర్గంలోని వివిధ పాఠశాలల్లోని కాలేజీలలో విద్యార్థులు చేరికకు అవకాశం కల్పించాలి అని, మరికొన్ని సీట్లు వెంటనే కేటాయించాలి అని, మరికొన్ని సీట్లు, అలాగే మంచినీటి సమస్య, ప్రధాన రోడ్లు, విద్యుత్ సరఫరా వంటి సమస్యలను పరిష్కరించాలి అని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ఇదే క్రమంలో ప్రస్తుతం వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని ముందస్తు జాగ్రత్తల చర్యలో భాగంగా ముంపు ప్రాంతాలు చింతూరు, కూనవరం, ఏటపాక, రామచంద్రాపురం మండలాల్లో గ్రామ ప్రజల ఎటువంటి అవాంఛిత ఇబ్బందులు లేకుండా తగు ఏర్పాట్లు చేపట్టాలి అని ఎమ్మెల్యే శిరీషాదేవి భర్త విజయభాస్కర్ పరిష్కారం కోరుతూ పలు కీలకమైన సమస్యలను కలెక్టర్కి లిఖితపూర్వకంగా అందజేశారు.
మరియు ఈ ఈ ఈ కాలంలో మళ్ళీ ఫీవర్స్తో పాటు కొద్దిగా అతిసార వ్యాధి, అంటే డయేరియా అని ఇంగ్లీష్లో అంటాము, నీళ్ళ విరోచనాలని లేమన్ టర్మ్లో అంటాం. నీళ్ళ విరోచనాలు అంటే బాగా అర్థమవుతుంది ప్రజలకి. అలాంటి కేసెస్ ఒకేసారి ఎక్కువగా రావడం అనేది నేనైతే ఇప్పటివరకు చూడలేదు. ఎపిడమిక్ వేలో రావడం నేను చూడలేదు. స్పొరాడిక్ కేసెస్ వచ్చినాయి, వన్ ఆర్ టూ కేసెస్ వచ్చినాయి, that uncomplicated diarrhoea cases. అవి కూడా వాళ్ళు ఓపీ బేసిస్ మీద ట్రీట్ చేస్తున్నాం, అందరూ కూడా బాగానే ఉన్నారు. అలాగే డయేరియా మీద, అతిసార వ్యాధి మీద ఇప్పుడు అవగాహన కల్పిస్తుంది ప్రభుత్వం. ఒక రెండు నెలల పాటు దీని మీద అవగాహన మరియు మరియు ప్రథమ చికిత్స ఎట్లా చేసుకోవాలి ఇంటి దగ్గర కానీ అనేది అవగాహన కల్పిస్తుంది. దానిలో భాగంగానే ఉదయం మేము కూడా మూడో తారీఖు జూలై ఇక్కడ అవగాహన కల్పించాము. గర్భిణీ స్త్రీలు, పోస్ట్ నేటల్ ఉమెన్ అండ్ అలాగే కొన్ని అడల్ట్ వాళ్ళకి కూడా మేము అవగాహన కల్పించాము. ఓఆర్ఎస్ ద్రావణం మరియు జింక్ యొక్క ప్రాముఖ్యత కూడా మేము తెలియజేస్తున్నాము. ఇవన్నీ కూడా ప్రజలకి తెలుగులో అర్థమయ్యేటట్లా మేము వివరించున్నాము. మరియు మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ఏజెన్సీ ఏరియాలో ఎక్కువగా నాటు మందులు, అంటే నాకు తెలిసి దాన్ని చెక్క మందు అనడము లేకపోతే ఏదో సంథింగ్ నాటు మందు అనేది ఎక్కువ వాడుతూ ఉంటారు. కొంతమంది నేను గమనించింది ఏంటంటే పోస్ట్ నేటల్ ఉమెన్ డెలివరీ అయిన తర్వాత కూడా వాళ్ళు నాటు.